ఖమ్మం జిల్లా ఏన్కూర్ భగవాన్ నాయక్ తండా, అక్కినాపురం తండా గ్రామాలను అభివృద్ధి చేసేందుకు నేను ఎల్లవేళలా అంతఃకరణ శుద్ధితో కృషి చేస్తాను అంటూ అహర్నిశలు శ్రమిస్తూ ముందుకు సాగుతున్న సర్పంచ్ ప్రసాద్ గారు ఏమంటున్నారో మీరే వినండి.
ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం భగవాన్ నాయక్ తండా, అక్కినాపురం తండా ఈ రెండు గ్రామాలలో పల్లె ప్రకృతి వనం కానీ, డంపింగ్ యార్డ్ కానీ, శ్మశాన వాటికలు కానీ, రోడ్డుకి ఇరుపక్కల మొక్కలు కానీ అనేక రకాలుగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకు దూసుకెళ్ళిపోతున్న గ్రామ సర్పంచ్కి ఇక్కడ గ్రామస్తులు అభినందనలు తెలియజేస్తున్నారు. మరి ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క గ్రామానికి సేవలు చేస్తూ నిరంతరం కృషి చేస్తున్న సర్పంచ్ ప్రసాద్ గారి గురించి ఈ గ్రామస్తులు, స్థానికులు ఏం చెప్తారో వారి మాటల్లోనే విందాం.
ఇదే ఊరు మాది. ఈ డంపింగ్ యార్డులు, ఈ పెట్లు, నీళ్లు సర్పంచ్ గారు రోజు ఒక్కడ ఇంటికాడ లేకుండా పనిచేస్తూనే ఉన్నాడు. ఇవాళ నీళ్లు లేకపోయినా సర్పంచ్ గారు నీళ్లు వస్తున్నారు, బాగా చేస్తున్నారు. ఇట్లాంటి సర్పంచ్ కావాలని మేము కోరుకుంటున్నాం.
మరి అదేవిధంగా ఈ మధ్యనే మరి కొందరు ఈ సర్పంచ్ గారిని కొన్ని కార్యక్రమాలకు పిలవట్లేదని సామాజిక మాధ్యమాల్లో మరి పేపర్లలో వచ్చింది. దీని మీద మీరు ఏం ఎమ్మెల్యే గారికి ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
ఎమ్మెల్యే గారు కూడా మాకు కూడా తెలియకుండా వచ్చేసారు, మాకు కూడా తెలియదు. ఆ రోజు వాడు ఏదో సభ్యత్వం కార్యక్రమం అని చెప్పారు. తర్వాత పోయిన తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చారు, మీ సభ్యత్వం కట్టండి అంటే మేము కడతాం సర్పంచ్ గారు మేము టీఆర్ఎస్ఏ, సర్పంచ్ గారు టీఆర్ఎస్ఏ, మేము సర్పంచ్ గారు.
నాలుగు రోడ్లు ఆల్రెడీ ఒక 10 లక్షలది ఆల్రెడీ అలా రెడీ కంప్లీట్ అయిపోతుంది మన అగ్నాపురం తండాలో. నెక్స్ట్ 2 డేస్ తర్వాత ఇంకొక 10 లక్షలు కూడా అది పోయాలనుకుంటున్నాం.
ఓకే. అదేవిధంగా సార్, కొంతమంది ఇంత శ్రమపడి చేస్తున్నా కానీ సర్పంచ్ గారిని కొన్ని కార్యక్రమాలకు పిలవట్లేదంటూ అని చెప్పేసి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇది వాస్తవమే అంటారా?
ఇది తప్పండి. అంటే కాకపోతే ఎమ్మెల్యే గారు మంచోడే. ఎమ్మెల్యే గారికి తెలవకుండా ఇక్కడ స్థానికులు చేసినటువంటి పని అది. సర్పంచ్ గారిని ఇన్వాల్వ్మెంట్ చేస్తూ, సర్పంచ్ గారు కూడా టీఆర్ఎస్ పార్టీ కాబట్టి, ఆయన గ్రామ ప్రథమ పౌరుడు కాబట్టి అతన్ని పిలిపించి ఈ కార్యక్రమం నిర్వహించాలి. కానీ అలా జరగలేదు. మేము ఏకపక్షంగా వాళ్ళు ఎమ్మెల్యే గారిని పిలిపించుకున్నారు. ఎక్కడ బయట వాళ్ళని కూడా పిలిపించుకొని ఇక్కడే స్టార్ట్ చేశారు ఈ ఊళ్ళో. ఇక్కడ ఎమ్మెల్యే గారిని, ఈ సర్పంచ్ గారిని పిలవకపోవడం అనేది శోచనీయం, బాధాకరం.
ఇప్పుడు మీరు ఎమ్మెల్యే గారికి ఎటువంటి రిక్వెస్ట్ చేస్తున్నారు? ఇటువంటి కార్యక్రమాలకి మరి మునుముందుగానైనా పిలవాలని కోరుకుంటున్నారా? మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు పార్టీ అభివృద్ధి కావాలి అని అంటే అందరినీ కలగలుపుకొని పోయే నాయకుడు కావాలి. ఎవడో చెప్పుడు మాటలు విని వాళ్ళు ఏకపక్షంగా ఒక వన్ వే నడుస్తున్నారు. ఇది నడవటం కరెక్ట్ కాదు. ఇది కూడా ఎమ్మెల్యే గారు తెలుసుకుంటే చాలా మంచిది.
ఓకే, విన్నారు కదా. అదేవిధంగా ఈ యొక్క గ్రామాభివృద్ధి గురించి మరొక గ్రామ స్థానికులు ఉన్నారు. మరి వారు ఈ యొక్క సర్పంచ్ గారి సేవల గురించి ఏం చెప్తారు?
నా పేరు కృష్ణ జ్యోతి, భువనేకండ మాది. సర్పంచ్ ఇదివరకు సర్పంచ్ కంటే బాగానే చేస్తుండు.
ఓకే, విన్నారు కదా. ఈ యొక్క గ్రామంలో అభివృద్ధి దూసుకుపోతూ ఉన్నది. అదేవిధంగా మరికొన్ని కార్యక్రమాలు చేయాలంటూ ఈ యొక్క గ్రామ స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. కెమెరామ్యాన్ సుధీర్తో Ck News Srinivas, Bhagavan Naik. ఆ ప్రజలే అని మీరు ఊకున్నారు.
అవును,
ఓకే, సరే, ఇంకో రోజని వీళ్ళు అమౌంట్ ఇస్తారు అనేది మీకు నమ్మకం ఉందా? ఇవ్వాలని కోరుకుంటున్నారా?
ఏమో దీని మీద మరి ఎమ్మెల్యే గారు చొరవతో ఏమైనా పరిహారం ఇస్తే ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నా. ఇంకా ఇస్తే మంచిది.
అదేవిధంగా ఇక్కడ నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఇంకా ఈ ఊర్లో పేదలు ఎంతమంది ఉన్నారు? ఇంకా ఖాళీ స్థలం ఉందా? మీకు ఇంకెన్ని ఇల్లు కావాలి?
20-25 ఇల్లు పడతాయి ఇక్కడ ఇస్తే బాగుంటుంది సార్.
ఇప్పుడు ఇది ఈ స్థలానికి పైసలు రాలేదని కొందరు దాతలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
అయితే రావాలని చెప్తున్నారు. వస్తే ఎమ్మెల్యే గారికి అడిగి తీసుకోండి, మాకు లేని వాళ్ళకి కావాలని ఇల్లు కట్టాలని చేసి అడిగి గట్టిగా చేయమని కట్టమని ఆయన ఆఫీసి కడుతున్నాం సార్.
ఓకే, విన్నారు కదా. ఈ యొక్క గ్రామం అభివృద్ధికై నేను స్థలం ఇచ్చాను, నాకు ఎంతో కొంత పారితోషికం ఇస్తానని ప్రభుత్వం మాట ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు నాకు ఎటువంటి పారితోషికం ఇవ్వలేదని స్థలదాత వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఒక 20 ఇండ్లు వచ్చినాయి, ఇంకొక 20 ఇండ్లు కానీ ఒక 30 ఇండ్లు కానీ వస్తే, ఇప్పుడు ఒక 25 ఇండ్లు వచ్చినాయి సుమారు, ఇంకా మరికొన్ని వస్తే ఈ గ్రామ అభివృద్ధికై ఇంకో కొంత సాయం చేసిన అవుతాను.
20-25.
నేను స్థలం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నా, నాకు కూడా ఎంతో కొంత పారితోషికం ఇస్తే నేను కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తామని చెప్పేసి ఇక్కడ దాత నాయక్ గారు తెలియజేస్తున్నారు.
గ్రామ పంచాయతీ సర్పంచ్ని, అదేవిధంగా హ్యాబిటేషన్ అగ్ని ప్రాంతంలో కూడా ఉంది మన జీపీలో. 20 ఇళ్ళు మన కేసీఆర్ గారి రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది.
ఇంకా 20 ఇల్లులు శాంక్షన్ కావాలని ల్యాండ్ కూడా ఉంది పక్కన ల్యాండ్ ఉండి తర్వాత వాళ్ళు కూడా ఎంతో అంత వాళ్ళు ల్యాండ్ దాత ఇచ్చారు. వాళ్ళు కూడా కొంత మన గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి కూడా కొంత ఎంతో సహాయం చేస్తే వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తారు.
ఇప్పటికి ఇంకా 20 ఇండ్లు వచ్చున్నాయి. ఇంకా ఎన్ని ఇండ్లు కావాలి? ఇంకా ఆ మిగతా ఇండ్లకు స్థలాలు ఉన్నాయా?
ఉన్నాయి, ఇంకొక 25 ఇల్లు దాకా పడతాయి. ఇంకొక 25 ఇల్లు శాంక్షన్ అయితే నిరుపేదలకి మనం చేయూత అందించే వాళ్ళం అవుతాం. ఇంకో 20 ఇల్లు శాంక్షన్ కావాలని, 25 ఇల్లు శాంక్షన్ కావాలని మరి ప్రభుత్వ వారిని మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ శాంక్షన్ కావాలని మరి కోరుతున్నాం.
కొన్ని ప్రాంతాలలో ఈ తెలంగాణలో ఇల్లు నిర్మించడానికి స్థలం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఇక్కడ భగవాన్ నాయక్ తండాలో మాత్రం ఇంకొక 25 ఇల్లు పట్టే స్థలం ఉంది. దాతలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. కావున ఈ ప్రభుత్వం వారు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి నాయకులు ఎమ్మెల్యే గారు ఇంకొక 25 ఇళ్ళు మంజూరు చేస్తే మా యొక్క గ్రామానికి అనేక రకాలుగా సహాయంగా ఉన్నట్టుగా, కొంతమంది కుటుంబాలను ఆదుకున్నట్టుగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు సర్పంచ్ ప్రసాద్ కోరుతున్నారు.
మన భగవాన్ నాయక్ తండా, అకినాపురం తండా, హ్యాపిటేషన్ అకినాపురం తండా ఉంది. అది 20 లక్షలు మన సీసీ రోడ్లు శాంక్షన్ అయింది. సీసీ రోడ్లు శాంక్షన్ అయితే అకినాపురం తండా హ్యాపిటేషన్లో ఇవాళతో మన 10 లక్షల వరకు మన BN తండా గ్రామ పంచాయతీలో కూడా ఇంకొక 10 లక్షల రోడ్లు ఆ రెడీలో ఉన్నాయి కాబట్టి అవి కూడా 4 డేస్లో కూడా అది కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా ఈ గ్రామాల్లో గత 30 సంవత్సరాల నుంచి వాటర్ పైప్ లైన్ కలెక్షన్ లేదు. నేను వచ్చిన కాడ నుంచి పైప్ లైన్ అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన గ్రామ అకినాపురం తండా, BN తండాలో పైప్ లైన్ నీళ్లు మొత్తం వేయించను. తర్వాత గ్రావెల్ కూడా ప్రతి ఒక్క రోడ్డు కూడా వదలకుండా అన్ని గ్రావెలతో ఇంకా కొన్ని రోడ్లు సీసీ రోడ్లు కూడా కొన్ని ఇంకొక 4 రోడ్లు 5 రోడ్లు దాకా ఉన్నాయి. మళ్ళీ మరి ఇంకా ప్రభుత్వ వారు ఇంకా కొన్ని నిధులు ఇస్తే మళ్ళీ నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు, మంత్రి గారు నామా నాగేశ్వరరావు గారు, మరి రాష్ట్ర తాత మధుసూదన్ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు చొరవతోని ఇంకొక కొన్ని నిధులు రావాలని నేను.
నా పేరు ఎల్లయ్య అండి, మాది తిమ్మరావుపేట. మేము లేబర్ కూలి కోసం వచ్చినామండి ఈ తండాలో. ఈ రోజు ఈ సీసీ రోడ్డు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన కొలతల ప్రకారం మేము పనిచేస్తున్నామండి. ఈ రోజుతో ఇక్కడ ఈ పని అయిపోతుంది. రేపటి నుంచి అక్కినాపురం తండాలో మళ్ళీ వేరే పని స్టార్ట్ చేస్తున్నామండి. ఇట్నే ప్రభుత్వం వారు గుర్తించి ఇట్లాంటి లేబర్ పనిని మా లేబర్కే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.